అసలు యూరియానే వాడబడలేదు. 1,00,000 ఎకరాలలో యూరియా దానికి వాడి దుర్వినియోగం చేస్తున్నారు. పశుగ్రాసం, పశువులకు మేత కోసంగా గడ్డి పెంచుతారు, దానికి యూరియా వాడబడలే. దానికి 30,000 ఎకరాలకు యూరియా వాడుతున్నారు. అదేవిధంగా హార్టికల్చర్ పంటలకు యూరియా వాడుతూ ఉన్నారు. ఈ యొక్క వ్యవసాయ శాఖ యొక్క నిబంధనల ప్రకారం వ్యవసాయ శాఖ గుర్తింపులో ఈ యొక్క ఆగ్రో ఫారెస్ట్ లేదు, హార్టికల్చర్ లేదు, పశుగ్రాసం లేదు. ఈ యొక్క రైతులందరూ కూడా ఎవరికి అధికారం ఉంటే వాళ్ళు, ఎవరికి పలుకుబడి ఉంటే వాళ్ళు వచ్చిన యూరియాని వచ్చినట్టు తరలించుకుపోయేసి పక్కదోవ పట్టించి అనవసరంగా 1,30,000 ఎకరాల్లో ఏట్లో పోసినట్టుగా దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. హార్టికల్చర్ పంటలంటే పండ్లు, పూలు, కూరగాయలు, దానిని తప్పు పట్టాలో లేదో అర్థం కాని పరిస్థితి. పంటలు తొందరగా పండుతాయని చెప్పి హార్టికల్చర్ని మనం మినహాయించినప్పటికీ కూడా నెల్లూరు జిల్లాలో 1,50,000 ఎకరాలలో యూరియా దుర్వినియోగం అవుతుంది. వ్యవసాయ శాఖ కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ తక్షణమే చర్యలు తీసుకొని ఆ యొక్క దుర్వినియోగం అవుతున్న యూరియాని కట్టడి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.